రైతులకందరికీ నమస్తే. Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతు బిడ్డ శివారెడ్డి. మనం వచ్చేసి మొలకల చెరువు దగ్గర ఫీల్డ్ వచ్చినాము. గూడుపల్లి దగ్గర వచ్చినాము ఫీల్డ్. తనకింటోళ్ళపల్లి. రైతు వచ్చేసి జయారెడ్డి అన్న. ఒక 4 ఎకరాలు పొలం వేసినాడు రైతు. ఇది కర్బూసా వరైటీ వచ్చేసి విశాల్. ఈ ఎర్ర పసుపు కలర్ కర్బూసా ఇవి. ఒకసారి చూపించు పాప. ఫ్రూట్ సెట్టింగ్ ఉంది ఇప్పుడు. విశాల్ దాని పేరు, వరైటీ పేరు. ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు మనం ఇది లైట్గా తీగ పగులుతుందంటే తీగ పగిలేకి, తీగ పగలకుండా కొసైడ్, ఇది కొట్టేవా కంపెనీది కొసైడ్. దీంట్లోకి వచ్చేసి ప్లాంటామైన్, టాటాది ట్రాట్ థైమ్థాక్సిమ్, బెనిఫిట్ పీజెడ్ ఒలగరాది. ఫ్రూట్ సెట్టింగ్కి బెనిఫిట్ పీజెడ్. ఈ బెనిఫిట్ పీజెడ్ నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. కాయ అంతా ఒకే సైజు రావడానికి, పూత ఎగరడానికి, పూత పిందిగా మార్చడానికి, మారిన పిందిని కాయ సైజు ఒకే యూనిఫామ్ సైజు వచ్చి పనిచేస్తుంది బెనిఫిట్ పీజెడ్. ప్రతి ఒక్క రైతు గమనించండి, ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు బెనిఫిట్ పీజెడ్ వాడండి. నెంబర్ 1 ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఏ పంటకైనా, కర్బూజ కానీ, దోస కానీ, ఇది టమోటా కానీ, వంకాయ కానీ, ఏ పంట అయినా, దానిమ్మ అయినా కూడా, ఏ పంట అయినా ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు బెనిఫిట్ పీజెడ్ వాడండి. నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది. యూనిఫామ్ సైజ్ వస్తాయి కాయలన్నీ, కాయలన్నీ ఒకే సైజ్ వస్తాయి. ప్రతి ఒక్కరు బెనిఫిట్ పీజెడ్ వాడండి. ఈ కాంబినేషన్తో ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు కొట్టండి బెనిఫిట్ పీజెడ్. డ్రిప్కి వదలొచ్చు, స్ప్రేయింగ్ చేయొచ్చు. డ్రిప్కి అయితే లీటర్ ఎకరాకు, స్ప్రేయింగ్కి అయితే హాఫ్ లీటర్, 2.5 ml per లీటర్కి. మళ్ళీ రెండోది వచ్చేసి ఇవి కొట్టినాడు, ఇది తీగ పగిలేది కంట్రోల్ అయింది. మళ్ళీ రెండోది వచ్చేసి తాకత్, కొమ్మ చీలేదానికి తాకత్ టాటాదే క్యాప్టాన్ ఎక్సో కొంజల్లో ఉంటుంది దీంట్లో. తీగ పగలకుండా పనిచేస్తుంది. నెంబర్ 1 రిజల్ట్ ఉంటుంది తాకత్. తీగ పగిలేదానికి ఈ క్లైమేట్కు ప్రతి ఒక్కరికి తీగ పగులుతుంది. కర్బూజ తోటకు ప్రతి ఒక్కరు తీగ పగలకుండా తాకత్తు వదులుకోండి. రెండోది వచ్చేసి ఫ్రూట్ సెట్టింగ్ అప్పుడు 10-54-10 ఒలగ్రాది ప్లాంటాఫాల్ అనే కాంబినేషన్తో వస్తుంది. 10-54-10 ప్లస్ బోరాన్ వస్తుంది. ఇదేను బ్రెగ్జిల్ plus with micro nutrients formula 6, ఈ రెండు కలిపి వదలండి. ఫ్రూట్ సెట్టింగ్ నెంబర్ 1గా అవుతుంది. ప్రతి ఒక్కరు ఈ కాంబినేషన్తో డ్రిప్కి ఎక్కించండి. ఇది 5 కేజీలు, ఇది కేజీ, ఇది రెండు కలిపి వదులుకోవచ్చు. నెంబర్ 1గా ఉంటుంది రిజల్ట్. ఇవన్నీ వదిలిన రైతు జయడన్న. బాగుంది తోట. ఒక 45 డేస్, 50 డేస్ లోపల అవుతుంది. ఫ్రూట్ సెట్టింగ్ అంత కాయ వచ్చేసి ఈ సైజు ఉంది. ఒక కాల్ కేజీ, కాల్ కేజీ నుంచి. ఇది పసుపు కలర్ విశాల్, వెరైటీ వచ్చేసి విశాల్. అన్న రైతు మాటల్లో విందాం ఏం చెప్తారు. నమస్తే జయరెడ్డి అన్న.
నమస్తే.
ఇవన్నీ కొన్నాం బాగుంది.
నేను శివారెడ్డి దగ్గర ఈ తీగలు పగిలేదానికి కొసైడు, తాకత్తు వచ్చింది. డిప్పులో వదిలిన కొసైడును
స్ప్రే ఇచ్చినాడు. బాగా పనిచేస్తుంది.
ప్లాంటమైసిన్ ఇవన్నీ వచ్చింది. స్ప్రే చేసిన మా పగిలే తీగలంతా బాగా కంట్రోల్ అయింది. ఇప్పుడు బాగుంది. ఈ 10-54-10 ఈ బ్రిస్టల్ ప్రెస్ వదిలిన దానికి ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది, బాగా పూత వచ్చింది, పంట బాగుండదు.
ప్రతి ఒక్కరు ఈ కాంబినేషన్లో వాడండి. రెండోది వచ్చేసి మెయిన్ బ్రాండెడ్ వాడండి. అల్లాటప్ప ఎరువులు, అల్లాటప్ప మందులు వాడద్దండి. ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే, బ్రాండెడ్ ఎరువులే, బ్రాండెడ్ మందులే వాడండి. పంట అధిక దిగుబడి తీసుకొని అధిక లాభాలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతును కోరుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. Thank you.